వాగర్ధామివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. భక్తులకు వరాలు ఇవ్వడంలో శివుడికి ఉన్న ప్రత్యేకత మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైనా నీకు తీరని కోరికైనా, లేదా నువ్వు అనుకోవాలనుకున్నా, లేదా నువ్వు అవ్వాలనుకున్నా ఏ విషయమైనా కూడా నెరవేరాలంటే నీకు శివుడే మార్గం. అలాంటి శివుడు ఎక్కడున్నాడు, అలాంటి మహిమగల దేవాలయాలు ఎక్కడున్నారు అని తెగ బుర్ర బద్దలు పట్టుకోని అవసరం లేదు. ఎందుకంటే మామూలు శివలింగాలు ఉన్న గుళ్ళకే ప్రాముఖ్యత చాలా ఎక్కువ. అందులో చాగంటి గారు చెప్పినట్టు ఏదైనా శివలింగం మీద ఒక మూర్తి మీద కంప్లీట్గా కొన్ని ఆకారాల్లో లైన్ రూపంలో చెక్కబడి ఉంటే వాటిని బ్రహ్మసూత్రం ఉండే శివలింగం అంటారు. అలాంటి శివలింగాల్ని మీరు దర్శనం చేసుకున్నా లేదా అలాంటి శివలింగాలు ఉండే ఆలయాల కనీసం సమీపంలోకి వెళ్ళినా కూడా దాని యొక్క కంప్లీట్ అనుగ్రహం మీ మీద పడుతుందనే ఉద్దేశంతో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి అంత వి ఎంత విశిష్టత ఉంటుందని చెప్పి మన చాగంటి గారు చెప్పారు. అలాంటి శివలింగము తిరుపతి నుంచి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందని మీకు తెలుసా? అవునండి, అదే మనం తిరుపతి నుంచి ఈవెన్ మన రాయల చెరువుకి వెళ్ళే రూట్లో కరెక్ట్గా రాయల చెరువుకి ఇంకా పైకి ఎక్కుతామనంగా లెఫ్ట్కి వెళ్తే కొండ రూట్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్లోనే మనకి శివాలయం ఉంది, దాని పక్కనే హనుమా టెంపుల్ ఉంది. కానీ శివుని చూసారనుకోండి నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఆరు నుంచి ఎనిమిది అడుగులు ఉండే శివలింగం, ప్రతి ఒక్క దాని మీద బ్రహ్మసూత్రం, లోపల ఉండేటటువంటి చాలా శివలింగాల మీద బ్రహ్మసూత్రం ఉంది. ఇలాంటి శివలింగాల దర్శనం మీకు జరిగితే చాలా వరకు మీ బతుకు మారుతుందని నేను కూడా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే చాలాసార్లు నేను దర్శించుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది కూడా. మీ ఫ్యామిలీతో కలిసి పక్కనే చెరువు ఉంది కాబట్టి ఎంజాయ్ చేయడానికి కూడా చాలా అద్భుతమైన ప్రాంతం ఇది. సో నేను కూడా నా వంతు పూజలు భజనలు అయితే సమర్పించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకవేళ తిరుపతి వాసులు అయితే లేదా తిరుపతిలో శివాలయానికి సంబంధించినటువంటి దర్శనం కోసం మీరు చూస్తున్నటువంటి దయచేసి మన ఈ శివుని గుడికి వెళ్ళి పాత్రలు కాగలరు. ఇదైతే మన గూగుల్లో కూడా మీరు మ్యాక్సిమం the ఇదంతా ఇది అవ్వలేదన్నమాట, అడ్రస్లు కానీ ఇవన్నీ కానీ కానీ మీరు వెళ్తే మీరు గమనించవచ్చు, మీరు ఆ ఆ యొక్క అనుభూతిని కూడా చాలా పొందొచ్చు అనమాట. సో తెలుసు కదా, మీరు అడిగిన కోరికలు తీర్చే దైవం శివుడే అని. సో అలాంటి శివుని ఆశీర్వాదాలు మీకు మెండుగా ఉండాలని చెప్పి మేము ఇంకొక వ్లాగ్తో వస్తాం. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః పార్వతీ.